మనిషి అంతరిక్షంలోకి వెళ్ళినా మూఢనమ్మకాలను మాత్రం వీడడం లేదు. ఏదైనా శుభకార్యానికి వెళ్ళేటప్పుడు పిల్లి ఎదురైతే అపశకునమని భావిస్తారు. నక్కను చూస్తే శుభశకునమని నమ్ముతారు. ఇలాంటి విశ్వాసాల్లో భాగంగా రకరకాల చిహ్నాలు, వస్తువులు ఇళ్లలో పెట్టుకుంటే అదృష్టం వరిస్తుందని చాలామంది ఇప్పటికీ భావిస్తారు. అలాంటి వాటిలో ఓ కీటకం కూడా చేరింది. ఆ కీటకం ఉంటే అదృష్టం వరిస్తుందో లేదో తెలియదు, కానీ ఆ కీటకం దొరికితే మాత్రం లక్షాధికారి అవ్వడం ఖాయం. ఎందుకంటే ఆ కీటకం విలువ ఇప్పుడు డెబ్బై ఐదు లక్షల రూపాయలు పలుకుతుంది. ఆ కీటకం అత్యంత అరుదైనది. దీన్ని ఇంగ్లీష్లో స్టాక్ బీటల్స్ అని అంటారు. ఇది ఇళ్లలో ఉంటే సంపద ఊహించని విధంగా వస్తుందని చాలామంది నమ్ముతారు. అందుకే దీనికోసం డెబ్బై ఐదు లక్షలు కాదు కోటి రూపాయలు పెట్టడానికి కూడా చాలామంది వెనుకాడడం లేదు. ఈ అరుదైన కీటకానికి కొమ్మలు వంటివి ఉంటాయి. ఈ కొమ్మలను ఇంగ్లీష్లో స్టాగ్ అంటారు. ఈ పురుగు కూరలు జింక కొమ్ములను పోలి ఉంటాయి. దీన్ని స్థానికంగా కొండీల పురుగులు అని పిలుస్తారు. ఈ స్టాగ్ బీటల్స్ సంతానోత్పత్తి సమయంలో ఆడపురుగులతో జతకట్టేందుకు ఈ కొండీలను పరస్పరం కొడుతూ ఓ రకమైన వింత శబ్దాలను చేస్తాయి. లుగానిడే అనే వర్గానికి చెందిన ఈ కీటకాలు కేవలం మగ పురుగులకు మాత్రమే కూరలు ఉంటాయి. ఈ జీవులు సగటున మూడు నుంచి ఏడేళ్ల పాటు జీవిస్తాయి. ఈ విషయాన్ని లండన్లోని న్యాచురల్ హిస్టరీ మ్యూజియం వెల్లడించింది. ఈ కీటకం రెండు నుంచి ఆరు గ్రాముల బరువు ఉంటుంది. కీటకం పొడవు ముప్పై ఐదు నుంచి డెబ్బై ఐదు మిల్లీమీటర్లు ఉంటుంది. ఆడపురుగు మాత్రం కేవలం యాభై మిల్లీమీటర్ల పొడవు వరకు మాత్రమే ఉంటుంది. అరుదైన వ్యాధులకు చికిత్స చేసేందుకు కూడా ఈ కీటకాలను ఉపయోగిస్తున్నారు. ఈ పురుగు ధర ఓ లగ్జరీ కారుతో సమానం. అయితే ఈ పురుగులు ఎక్కువగా ఉష్ణమండలంలో ఉంటాయి. అంటే మంచులో ఈ కీటకాలు ఏమాత్రం బతకలేవన్నమాట. విచిత్రమైన విషయం ఏమిటంటే చాలా వరకు కీటకాలు పంటలను నాశనం చేస్తాయి. కానీ ఈ కొండిల పురుగు మాత్రం బాగున్న మొక్కలు, చెట్ల జోలికి అస్సలు వెళ్ళదు. కేవలం చనిపోయిన చెట్ల కాడలను, కొమ్మలను మాత్రమే ఇవి తిని బతుకుతాయి. ఒక రకంగా చెప్పాలంటే చెట్లకు లేదా పంటలకు మంచి చేస్తాయి. ఇవి సహజంగా అడవుల్లో, పార్కుల్లో ఎక్కువగా కనిపిస్తాయి. ఈ కీటకం ఉంటే రాత్రికి రాత్రే కోటీశ్వరులు అయిపోవచ్చని ఇప్పుడు చాలామంది నమ్ముతున్నారు. అందుకే దీనిని కోటి రూపాయలు పెట్టి కొనుగోలు చేసేందుకు చాలామంది రెడీ అవుతున్నారు. ఈ పురుగులు అదృష్టాన్ని మారుస్తాయో లేదో తెలియదు, కానీ ఇది దొరికితే మాత్రం అదృష్టం వరించినట్టే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన స్టోరీలను తెలుసుకునేందుకు Global Media News ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.